ఈసారి గనక తిరుపతి ఎంకన్న స్వామి నా వెనకాల ఉండాలే కానీ పెద్దోన్నై పూడుస్తాను స్వామి అని పుష్ప సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది. ఈరోజు రేవంత్ రెడ్డి గురించి మన ఆలేరు ఎమ్మెల్యే Beerla Ilaiah గారు అరే అరే మాట్లాడతాడు మాట్లాడతాడు అంతేలే, ఒక నాలెడ్జ్ లేని, ఒక సబ్జెక్టు లేని, ఒక ఆబ్జెక్టు తెలియని, తెలంగాణ వ్యవస్థ వ్యవస్థ పైన అవగాహన లేని, చాలా వరకు తెలివి తెలివి పరంగా చాలా తక్కువ ఉన్న ఆ యొక్క ముఖ్యమంత్రిని ఇంకో తెలివి లేని మనిషి జోకుతా ఉండు. ఆ విషయాన్ని, ఆ ముచ్చటిని ఒకసారి వినుకుంటే చాలా మంచిగా ఉంటుంది. భలే మాట్లాడుతుంది, ఇక వినండి, దానికి తగ్గట్టు బీజిఎం, ఆయన మాటలు చూడండి ఒకసారి.
రేవంత్ అన్న ఈ పదేళ్ళే తెలంగాణకు ముఖ్యమంత్రి, తర్వాత భారతదేశంలో కీలక పాత్ర వహిస్తాడు.
ఆహా,
కీలకంగా భారతదేశానికే రోడ్ మోడల్ గా, భారతదేశానికే దిక్సూచిగా రేవంత్ అని ఉంటాడు. రేవంత్ అన్న ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. ఇలా తెలంగాణ రాష్ట్రాన్ని ఏలుతున్నాడు, రేపు భవిష్యత్తులో భారతదేశాన్ని ఏళ్తాడు. మా ముఖ్యమంత్రి ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. ఆయన రేపు దేశ రాజకీయాలను శాసించే వ్యక్తిగా ముందుకు పోతాడు. కాకపోతే కొంతమంది గీటలు పదేళ్ళు దోసుకొని దాచుకొని దీన్ని ఏ రకంగా బదనాం చేయాలంటే ఆకాశం మీద ఉమ్మే శివుని మీద పడుతుంది. బచ్చగాళ్ళు కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, కవితో మాట్లాడితే ప్రజలు గమనిస్తున్నారు. మీ దమ్ము ధైర్యం ఉంటూ ప్రతిపక్ష నాయకుడిగా కేసీఆర్ వచ్చే అసెంబ్లీలో మాట్లాడాలి. పదేళ్ల విధ్వంసం ఏంది, పదేళ్ల పాలనలో ఏం లోపాలు జరిగినాయి, అసెంబ్లీ సాక్షిగా మాట్లాడాలి. కానీ ఈ జోకర్ గాలను, అగ్గిపెట్టె రావును, డ్రామా రావును, లిక్కర్ స్కాముల కవితను మాట్లాడిస్తే తెలంగాణ ప్రజలు గమనిస్తూ తాత.
నీ చదువు మాకు అర్థమైంది, నువ్వు చదువుకోలేదని కూడా మాకు అర్థమైంది. ఏదో అట్లా తిరిగి తిరిగి ఎమ్మెల్యే అయినా తప్ప నాకు తెలిసి పదో తరగతి కూడా చక్కగా పాస్ కాల. అది రోల్ మోడల్, రోడ్ మోడల్ కాదు, రోల్ మోడల్. మళ్ళీ చెప్తున్నా, రోడ్ మోడల్ కాదు, అది రోల్ మోడల్. Beerla Ilaiah గారు మీరు చదువుకున్నారో లేదో, మీకు చదువు చెప్పిన వాళ్ళు ఎవరో కానీ అది రోడ్ మోడల్ కాదు, రోల్ మోడల్. రోడ్ మోడల్కి రోల్ మోడల్కి తేడా ఏదైనా నిన్ను ఆలేరు ప్రజలు గెలిపించడం మహా అద్భుతం. అరే రే రే రే, ఏం మాట్లాడండి ఏం మాట్లాడండు ఏం Beerla Ilaiah గారు తెలంగాణ సమాజం గురించి ఎప్పుడైనా మాట్లాడినావా? లేకుంటే యూరియా కష్టాలు జరుగుతున్నాయి దాని గురించి ఎప్పుడైనా మాట్లాడినావా? ఒక్కసారి బీర్ల ఐలయ్య ఆ యొక్క ఊర్లలో పోయి యూరియా బస్తాలు ఎక్కడ ఇస్తున్నారో ఆడపోయి నిలబడితే బాబా ఏమి సన్మానాలు, ఏమి సన్మానాలు, మనం అనుకోని విధంగా కొన్ని మీదొచ్చి పడతా ఉంటాయి. అది బీర్ల ఐలయ్య భయపడి ఈరోజు వాళ్ళ ప్రభుత్వం చేస్తున్న అక్రమాలు మర్చిపోయిండు. నేను ఒకటే చెప్తున్నా, కావట్లా వల్ల కావట్లా, పరిపాలన వల్ల కావట్లా, చేతన కావట్లా. నిజానికి నాకు ఒక్కటి అనిపిస్తుంది, ఈ లెక్కను చూసుకుంటే ఈ లెక్కను చూసుకుంటే వీళ్ళే అంటున్నారు కేసీఆరే మొగోడు, మరి కేసీఆర్కు ఉన్నంత బలం బలగం మాకు లేదు అన్నట్టుగా వీళ్ళే మాట్లాడుకుంటున్నారు. బీర్ల ఐలయ్యకు ఏం తెలుసు తెలంగాణ గురించి? ఒక్క మాటల దోచ్. ఇప్పుడు నేను ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేసుడు కాదు, నాకు ఎందుకు మండుతుందంటే ఈరోజు యూరియా కష్టాల గురించి ఎప్పుడైనా మాట్లాడా బీర్ల ఐలయ్య? ఎప్పుడైనా నీ యొక్క సొంత అనుచరులు నీ యొక్క నియోజకవర్గంలో ఇందిరమ్మ ఇండ్లను రోడ్ల మీద కట్టుకున్నారు.
సర్వీస్ రోడ్ల మీద కట్టుకున్నారు ఇండ్లని. నీది అక్రమాలు కాదా? నీది అన్యాయాలు కాదా? పేదోళ్ళకి ఇల్లులు ఇవ్వాల్సింది పోయి నీ సొంత కార్యకర్తలకే ఇల్లులు ఇచ్చుకున్నావు. సిగ్గనిపించలే కొంచెమైనా? కొంచెం ఎప్పటికైనా ఇజ్జత్ తెచ్చుకో, కొంచెమైనా సిగ్గు తెచ్చుకో అని ఈరోజు నీ నియోజక ప్రజలే అంటున్నారు కదా. మరి ఈరోజు ఏం మాట్లాడుతున్నావు? మరి నువ్వు సమాజంలో ఉన్న సమస్యల గురించి మాట్లాడు, హైలైట్ అవుతావు, పదేళ్ళు పరిపాలిస్తావు, ఇంకో ఇరవై ఏళ్ళు అధికారంలోకి వస్తావు. కానీ నీకు బీఆర్ఎస్ ప్రభుత్వంతో ఏంది? రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ఏ, మీరు బీఆర్ఎస్ఏ, అందరు బీఆర్ఎస్ అయితే ఇదో పద్ధత అంటున్నా. అంటే మీకు చేతన కావడం లేదా? అంటే వాళ్ళకున్నంత మీకు లేదా? వాళ్ళు చేసినంత మీకు చేయడం చేతన కావట్లేదా? ఏం Beerla Ilaiah గారు చదువుకున్నారా? ఏం చదువుకున్నారు? నీకు రోల్ మోడల్కి రోడ్ మోడల్కి తేడా తెలియదు. ఏం చదువుకున్నావు అంటున్నా? ఏడ చదువుకున్నావు? పదేండ్ల పాటు విధ్వంసం జరిగింది. మరి మీకు అంత దమ్మే ఉంటే అధికారం మీ చేతిలో ఉంది, రాష్ట్ర ప్రభుత్వ విజిలెన్స్ మీ దగ్గర ఉంది, సిబిఐ మీ చేతిలో ఉంది, ఈడీ మీ చేతిలో ఉంది. ఇరవై రెండు నెలలుగా బీఆర్ఎస్ పార్టీ చేసిన అవినీతి అక్రమాల్ని ఒక్కటి బయట తీయలేని సన్నాసి ప్రభుత్వం మీది, చాతగాని ప్రభుత్వం మీది. ఇరవై రెండు నెలలుగా టైంకి రైతు బంధు లేదు, టైంకి రుణమాఫీ కాలేదు, అదేవిధంగా టైంకి యూరియాలు అందలేదు, పింఛన్లు అన్న మాటల గాలి వదిలేసిర్రు, ఇరవై ఐదు వందల మహిళలకు ఇచ్చేది లేదు, తులం బంగారం అన్నారు. Beerla Ilaiah ఎవరో బీఆర్ఎస్ కార్యకర్తకి ఇండ్లు ఇచ్చినా నేను గొర్రె కొత్తానని చెప్పుడు చెప్పుడు కన్నా ఏ రోజైనా నేను తులం బంగారం ఇస్తున్నాని ఇవ్వకపోతే నీకు పుట్టుకతోటే పుల్లాస్తున్నాయేమో. మరి మాట్లాడితే కదా ప్రతిపక్షంలో ఎన్నికల టైంలో ప్రభుత్వం ఇవ్వకున్నా నా ఇంట్లో నుంచైనా తీసుకొచ్చి ఆ తులం బంగారం మీకు ఇస్తా అన్నావు. ఏమైంది మరి ఈరోజు? వెళ్ళట్లేదా? పైసలు వెళ్ళట్లేదా? ఇట్లా బుకాయింపు మాటలు. ఏం తెలుసు నీకు తెలంగాణ గురించి? ఏం తెలుసు? అందులో KCR పాత్ర నీకేం తెలుసు? కేటీఆర్ పాత్ర ఏం తెలుసు? హరీష్ రావు గారి యొక్క పాత్ర నీకేం తెలుసు? నీకు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఏందో తెలుసా? ఇరిగేషన్ శాఖ ఏంటో తెలుసా? నీ ఊర్లలో ఎన్ని చెరువులు ఉన్నాయో తెలుసా? ఆ చెరువులలో ఎంత టీఎంసీ నీళ్లు నిల్వైతాయో తెలుసా? ఆ నీళ్లు ఎన్ని ఎకరాలకు బారుతాయో తెలుసా? ఆ నీళ్ళను ఎప్పుడెప్పుడు స్టోర్ చేసి వదలడం నీకు తెలుసా? తెలియదు. చదువుకుంటేనే కదా. ఈ యొక్క రేవంత్ రెడ్డి యొక్క బజార్ మాటలు మాట్లాడినట్టు మాట్లాడి ఆలేరులో గెలిచినట్టు కాదు. నీకు ఇరిగేషన్ గురించి సున్నా. సరే, నీకు IT రంగాల గురించి తెలుసా? IT full form అంటే ఏందో తెలుసా? నీకు హైదరాబాద్లో సాట్వా కంపెనీ అని హైదరాబాద్లో ఎంతో పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయి. ఆ కంపెనీల గురించి నీకు ఏం తెలుసా? మైక్రోసాఫ్ట్ అంటే ఏంటో తెలుసా? హైటెక్ సిటీ దగ్గర ఉన్న ఆ యొక్క సాఫ్ట్వేర్ సంస్థ ఏంటో తెలుసా? ఏమైనా తెలుసా నీకు? అసలు నీ ఎప్పుడైనా ఆ ఆలేరుని విడిచి ఎప్పుడైనా హైదరాబాద్ పోయినావా? Jubilee Hill side, Gachibowli side, ఎప్పుడైనా బంజారా హిల్ సైడు ఎప్పుడైనా తిరిగినవా ఏరియాలో? అక్కడ ఎన్ని కంపెనీస్ ఉన్నాయి? ఆ కంపెనీల ద్వారా ఎంతమంది యువతకు ఉద్యోగాలు దొరుకుతున్నాయో తెలుసా? నీకేం తెలుసా? హైదరాబాద్ ఎట్లుండే వెనకటి కాలంలో ఎట్లుండే, రెండు వేల పద్నాలుగు ముందు హైదరాబాద్ ఎట్లుండే, రెండు వేల పద్నాలుగు తర్వాత హైదరాబాద్ ఎట్లుండే? అసలు హైదరాబాద్ని ఒక భారతదేశంలో గర్వింపదగ్గగా ఒక మంచి సిటీగా నిర్మించాలని చూసిండు KCR గారు. అదే కేటీఆర్ గారు అదే తీరుగా దాన్ని తీర్చిదిద్దిండు. అసలు నీకు కేబుల్ బ్రిడ్జ్ అంటే ఏంటో తెలుసా? దాని మీద ఎప్పుడైనా పోయినావా? దాని మీద ఎన్ని సలాకులు ఉన్నాయో నీకు తెలుసా? ఎన్ని ఫ్లైఓవర్లు వేసిందో తెలుసా? దానిపైన ఎంత ఎస్టిమేషన్ అయిందో తెలుసా? తెలియదు. చదువుకుంటానే కదా తెలుస్తుంది. KCR గురించి మాట్లాడు, నీకు ఉద్యమం అంటే తెలుసా? ఆయన ఒక్కొక్క ఎమ్మెల్యేలు గెలిచినాక అతనికి మినిస్టర్ పదవులు, కేంద్ర మంత్రి పదవులు, రాష్ట్ర మంత్రి పదవులు చూస్తుంటే ఈ బ్రేక్ the record. K C R పేరు మీద రికార్డులు అంటే కాదు, కేసీఆర్ రికార్డునే తీరుగా రాసి కేసీఆర్ పేరు మీద రికార్డ్స్ ఉంటాయి కదా, డైలాగ్ ఉంటుంది కదా, అదే తీరుగా కేసీఆర్ పేర్ల మీద రికార్డుల మోత. ఆయన ఉద్యమం కోసం కేంద్ర మంత్రి పదవిని రాజీనామా చేసి ఉద్యమం కోసం శ్రమించి పద్నాలుగు ఏళ్ల పాటు సుదీర్ఘమైన పోరాటం చేసి ఆ పోరాటాల్లో ఎంతోమంది మోకాళ్లకు రాళ్ళు అడ్డుపెట్టినా మోకాళ్ళు అడ్డుపెట్టినా ఒక్కొక్కరిని బట్టలతోటి కాళ్ళతో తన్ని తరిమి తెలంగాణను సాధించిన తర్వాత పదేండ్ల పాటు ఏక చిత్రాధిపత్యం తిప్పి తెలంగాణ రాష్ట్రంలో ఎవడైనా కాలు పెట్టాలంటే ఉత్సవడేటట్టు ఏపీ మీడియాలో ఏ మీడియాలో చెత్త రాతలు రాస్తే తెలంగాణలో ఉత్సవడే విధంగా తెలంగాణ రాష్ట్ర వ్యవస్థని అభివృద్ధి చేసి Beerla Ilaiah నువ్వు కూర్చున్న కుర్చీ కేసీఆర్ పెట్టిన భిక్ష, కేసీఆర్ పెట్టిన భిక్ష గుర్తుపెట్టుకో. కేసీఆర్ పెట్టిన భిక్ష ఈరోజు నువ్వు ఖర్చు పెడితేనో నీ రేవంత్ రెడ్డి ఖర్చు పెడితేనో వాళ్ళు వచ్చి మీటింగ్ పెడితేనో నువ్వు గెలవలా. కేసీఆర్ గారి యొక్క భిక్ష గుర్తుపెట్టుకో Beerla Ilaiah. నీ స్థాయి ఏంది? నీ స్థాయి ఎక్కడ? నువ్వు వాళ్ళ గురించి మాట్లాడేంత ఉందా? బీఆర్ఎస్ పార్టీ గారి గురించి మాట్లాడేంత ఉందా? ఆలేరుని చక్కగా చూసుకో. దమ్మున్న నాయకుడు అయితే, జిల్లున్న నాయకుడు అయితే, జిగర్ల దమ్మున్న నాయకుని అయితే దేని గురించి ప్రశ్నించాలా? నీ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అకృతం అక్రమ అవినీతిలపైన మాట్లాడు. నీ నీ నియోజకవర్గంలో పేదలకు ఇండ్లు రాలే ఇప్పటివరకు, ఆ నియోజకవర్గ ప్రజల కోసం మాట్లాడు. అంతేకాని బీఆర్ఎస్ పార్టీతో నీకేం సంబంధం? ప్రజలు మిమ్మల్ని ఆశీర్వదించారు, వాళ్ళని ఇంటికి పంపని ఇంటికి పంపించారు. వాళ్ళు చల్లగా ఫామ్ హౌస్లో ఏసీలో కూర్చున్నారు. కేసీఆర్ అసెంబ్లీకి రావాలి, కేసీఆర్ అసెంబ్లీ నీ స్థాయా? కేసీఆర్తో కూర్చొని మాట్లాడే స్థాయా? కేసీఆర్ గారు మాట్లాడితే దాన్ని విని తట్టుకునే దమ్ము నీకుందా? మీ పార్టీ వాళ్ళకి ఎవరికైనా ఉందా? ఆయన వేసే ప్రతి కౌంటర్కి ఎవరైనా సమాధానం చెప్పగలరా? ఎవరైనా? అసెంబ్లీలో అక్బరుద్దీన్ మిమ్మల్ని ఒక్కొక్కరికి పోయించాడు, దానికి సమాధానం చెప్పలే. Beerla Ilaiah నీ మొహం ఎప్పుడైనా అసెంబ్లీలో అవుపడ్డదా? ఏ రోజైనా మైక్ పట్టుకొని మాట్లాడినావా? ఆ స్థాయి ఉందా నీకు? కేసీఆర్ గురించి మాట్లాడేంత స్థాయి మీది? కేసీఆర్ గురించి ఎవరైనా తెలంగాణ సాధించిన నాయకుడు ఏ చిల్లర మాటలు మాట్లాడి, బోకర్ మాటలు మాట్లాడి, లంగా మాటలు మాట్లాడి అధికారంలో వచ్చే నాయకులు లెక్క ఒప్పించిండా? ఆయన మాటలంటే సచ్చేటోళ్ళు ఉన్నారు. నీ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లైవ్ పెడుతున్నారంటే పది మంది కూడా చూడరు. అదే కేసీఆర్ గారు లైవ్ పెడుతున్నారంటే లక్షల్లో వ్యూస్, లైవే లక్షల్లో వ్యూస్. వరంగల్లా ఎల్కతుర్తి సభ రజతోత్సవ సభ పెడితే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏడు లక్షల యాభై వేల మంది వచ్చారు. అప్పుడే మీరు సిగ్గు తెచ్చుకోవాలి. నీ హాలర్ నుంచే నీ హాలర్ నుంచే దగ్గర దగ్గర ముప్పై వేల మంది వచ్చారు. వాళ్ళను కూడా మేమే ఇంటర్వ్యూ చేసినాం. అది కూడా నీకు ఓపిక ఉంటే మా ఛానల్లో పోయి చూసుకో. Beerla Ilaiah నీ స్థాయి ఎక్కడున్నావో ఎట్లొచ్చినావో అదొకటే గుర్తుపెట్టుకో. నీకు ప్రతిపక్షంతో సంబంధం లేదు. ఈరోజు ప్రజలు ఎంతో ఇబ్బంది పడతా ఉన్నారు. దమ్ముంటే ప్రజల గురించి మాట్లాడు. నీకు సమస్యలు అంటే ఏం తెలియదు. సమస్య పైన సోయలేని మనిషి అంటే నువ్వే. సమస్య మీద సోయలేని మనిషి Beerla Ilaiah. వినండి వినండి, లైట్ rolling Action.
Rolling, action.
ఈ పల్లెరాములు, ఈ పోషి ఇలాంటివి మీరు చూస్తూ ఉంటారు కావచ్చు. ఈరోజు Beerla Ilaiah ఎందుకు పడుకున్నట్టు నాకు అర్థం కావట్లేదు. దేనికోసం అది, దానివల్ల ఏం లాభము? అలుపెరుగని నాయకుడు మా రేవంత్ రెడ్డి ఇప్పుడు మనకు అవుపుడుతున్నాడు ముఖ్యమంత్రిగా. రాబోయే రోజుల్లో భారతదేశంలో చక్రం తిప్పే ప్రధాన. ఏంది Beerla Ilaiah, ఏ మంచిగా పడుకున్నట్టు ఉన్నావు కదా, బొట్టు వలె పెట్టిండు. ఏదో మనిషి ఏదో వెళ్తారు కదా చనిపోయిన తర్వాత బొట్టు పెడతారు, ఆ తీరుగా same to same pose, same to same. So urea లైన్లో నిలబడి ప్రజలు స్పృహ తప్పి చనిపోతూ ఉన్నారు, చనిపోయారు. ఆటో ఢీ కొట్టుకొని మరి కొందరు చనిపోయారు. అయినా Beerla Ilaiah దాని గురించి మాట్లాడలే, ఏ కార్యక్రమాలు కూడా చేయలే. పనికిరాని కార్యక్రమాలు చేసుకుంటే చూడండి, భలే ఉన్నాడు అబ్బా. మీరు చూడండి ఒక్కసారి అతని ఫేస్ సైడే చూడండి. రోల్ అట, స్టార్ట్ అట, కెమెరా మ్యాన్ అనగానే మంచిగా నిద్రపోయిండు, కథం దుప్పటి లేపి మళ్ళీ లేచి లగెత్తో అనుకుంటా ఆడ నుంచి పారిన పారిపోయిన వ్యవస్థ పడుతుంది. అయితే నీ ముఖ్యమంత్రి గురించి ఒక రెండు నిమిషాలు మాట్లాడుకుందాం. Beerla Ilaiah గారు, మీకు ఓపిక ఉండదు కావచ్చు, ఈ వీడియో మీకే షేర్ చేస్తా. అయితే అలుపరిగను నాయకుడు, ఒక ఉద్యమ కెరటం, సూర్యుడు అస్తమించినా కూడా మళ్ళోసారి అస్తమించే మహానాయకుడు మా యొక్క రేవంత్ రెడ్డి అని చెప్పుకునే నీకు రేవంత్ రెడ్డి బీహార్లోకి వెళ్తే కర్రలతోటి కొడదామని ఎదురు చూస్తూ ఉన్నారు బీహార్ ప్రజలు. బీజేపీ వాళ్ళు అయితే రేవంత్ రెడ్డి మాటలే మాట్లాడుకు చూస్తూ ఉన్నారు చాలా రకంగా ఏ విధంగా అయితే దండించాలి. ఇన్ కేస్ రేవంత్ రెడ్డి అధికారం కోల్పోయిన తర్వాత ఆయన మీద ఏడు వందల యాభైకి పైగా కేసులు నమోదైతాయి. అతను తన జీవితం మొత్తం కష్టపడ్డా కూడా అతనికి బెయిల్ రాలేని పరిస్థితులు అయిపోతాడు. అప్పుడు Beerla Ilaiah కూడా మొహం చాటేసుకుంటాడు. ఇప్పుడు మాట్లాడుతున్న ముచ్చట్లు ఆ రోజు మళ్ళీ ట్రోలింగ్ చేయాల్సి ఉంటుంది Beerla Ilaiah గారు. సో మీరు రేవంత్ రెడ్డిని పొగడే ముందు మీ నియోజకవర్గాన్ని మీరు చక్కగా దిద్దుకోండి. చక్కగా దిద్దుకొని మీ కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్న అక్రమాలు, అన్యాయాలు, కబ్జాలు, మీ మీ అనుచరుల కబ్జాలు, నీ యొక్క అనుచరులు రోడ్ల మీద ఇల్లు కట్టుడు, వీళ్ళ అనుచరులకు ఇల్లున్నా కూడా అట ఫామ్ హౌజ్ల కోసం ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన మహానుభావుడు. మళ్ళీ ఎక్కడ రోడ్ల మీదనే కట్టుకుంటారా, మనదే ప్రభుత్వం, ఏమడంటే ఏంది మన సంగతి చూసుకుందాం వాళ్ళదనుకుంటూ బెదిరించే నాయకుడు, మంచి కట్సున్న నాయకుడు, మామూలు నాయకుడు కాదు. ఒక డ్రామాను ప్లే అసలు జబర్దస్తు లేకుంటే శ్రీదేవి డ్రామా కంపెనీలో పంపినా కూడా గోల్డ్ మెడల్ కొట్టుకునే వచ్చే ఓ ఎమ్మెల్యే Beerla Ilaiah. ఒక లెక్కన చెప్పాలంటే వీళ్లకు నాలెడ్జ్ ఉండదు. ఇంకొకసారి Beerla Ilaiah గెలవాలంటే, నేను చెప్తున్నా కదా, Beerla Ilaiah గెలవాలి అంటే కుదరదు. తన భవిష్యత్తులో కూడా మళ్ళీ ఊహించలేడు, రాజకీయంగా ఫినిష్ అవుతాడు. నేనేమంటున్నా, మీది బీఆర్ఎస్ గురించి మాట్లాడేంత స్థాయి నీది కాదు.
అస్సలే కాదు. నేను చెప్తున్నా, నీకు నాలెడ్జే చక్కగా లేదు. రోల్ మోడల్కి రోడ్ మోడల్కి సంబంధం లేని తెలివి లేని మనిషి నువ్వు మాట్లాడుతూ ఉంటే నాకు నవ్వనిపించింది. దయచేసి ఇంకొకసారి ప్రెస్ మీట్లు పెట్టకు, ఇంకోసారి ధర్నాలు కూడా కూర్చోకు, ఇజ్జత పోతుంది. అసెంబ్లీలో కేసీఆర్ని రమ్మంటావు, అట్లీస్ట్ వాళ్ళ వార్డు మెంబర్కి సమాధానం చెప్పలేని స్థాయి మీది, స్థాయి మీది. వార్డు మెంబర్ కూడా సమాధానం చెప్పలేవు. ఉద్యమం అంటే ఏందో తెలియదు నీకు. ఈరోజు కాంగ్రెస్ ముసుగులో ఉద్యమాన్ని కించపరిచి మాట్లాడితే తెలంగాణ రాష్ట్ర ప్రజలు కొడతారు, ఎవరైనా లెక్క చేయరు, తన్ని తరుముతారు, ఎవరైనా సరే తన్ని తరుముతారు. దయచేసి మీరు కూడా నోరు అదుపులో పెట్టుకోండి. మీరు బీఆర్ఎస్ పార్టీని విమర్శించే ముందు మీ పార్టీ చక్కగా ఉందా అని చూసుకోండి. ప్రజలు మిమ్మల్ని ఆశీర్వదించి ఓటేశారు, మీరు సక్రమంగా పరిపాలించుకోండి. సేద్దర్లు వేసుకొని దుప్పట్లు కొమ్మిన డ్రామాలు చేసుకుని ఎవరైనా చేస్తారు. నేను ఏమంటున్నా, జిగర్ల దమ్ముంటే పరిపాలన చేసుకోండి.